నవ్వుకోవాలా ఎవరైనా కలి కదిలిస్తే నిన్నెవరైనా ఇబ్బంది పెడితే లోపల నవ్వుకోవాలా తేడా పడతావురా నువ్వు అని ఎందుకు నవ్వెందుకు తెలుసా నేను ఊరుకున్న నా పక్షాన ఉన్నాడు ఊరుకోడు నీ జాయింట్లు కూర్చాలని ఓపెన్ చేస్తాడు అని అప్పుడు రావాల అనుకో అనుకో అనుకుంటావు అనుకో వినేవాడు వింటున్నాడు నీ పెళ్ళగిద్దని ఆయన నీ పక్షమున ఉన్నాడు ప్రభు నీ పక్షంలో ఉన్నాడు ఇక నీకు విలువ దేవుడు నీ ముందు నిలవగలిగే దేవుడు నువ్వు ఇంత అడుగుతావు వెర్రి ముఖం వేసుకొని నేను ఇంత దాచిపెట్టా నీకు మరి ఏది ప్రభా తొందరగా ఈ ప్రభా అదే తపన నీకు కొద్దిగా అంటాడు ఆయన నీకు ఎప్పుడు వాళ్ళ దానికి ఒక సమయం ఉంది దానికి ఒక వయసు ఉంది కోట్ల రూపాయల ఆస్తి పరుడైనా సరే కన్నబిడ్డ చిన్నవాడై ఉంటే పదేళ్ల వాడై ఉంటే డాడీ నాకు ఫలానది కావాలంటే తీసుకోబెడ్డా ఒక కోటి రూపాయలు తీసుకుని తెచ్చుకోపో అంటాడా కోట్లకు పడగలు ఎత్తుకు సరే పది రూపాయలు ఇస్తాడు నువ్వు కోటీశ్వరుడు కాదు తండ్రి పది రూపాయలు ఇచ్చేవి ఏంటంటే ఇప్పుడు వద్దులే నా కోట్లు నువ్వు కోటి బ్యాలెన్స్ చేయగలిగే ఏజ్ నీకు రావాలి అప్పుడు ఒక కోటి ఏంటి నా కోట్లన్నీ అసలు అన్నిటి తాళపు చేతులు తాళపు చెవులు నీకే ఇచ్చేస్తాను నీడాడి మాడాడి శ్రీమంతుడు కాకపోతే ఇప్పుడు మనం పిల్లలం అందుకే పైసలు ఎట్లా చెడిపోతామని దేవునికి స్తోత్రం కలుగునుగా కొంచెం పెద్ద చెప్పండి అట్లాగ మన బ్రెయిన్లో ఉన్న ఆలోచనలు అన్నీ అలా ఉంటాయి ఇప్పుడు నువ్వు ఆలోచించేవి నువ్వు వాసించేవి కూడా అంతే ఉంటాయి కానీ దేవుడు నీ కొరకు దాచిపెట్టినవి భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో అంత గొప్పగా ఉంటాయి అవి అందిన నాడు ఆ స్థితికి నువ్వు వచ్చిన నాడు విభ్రాంతి నొంది అప్పుడు మయంపరుస్తావు నువ్వు దేవుణ్ణి గంభీరంగా ఓకేనా నెమ్మది గుండిగా రెండో పాయింట్కి వద్దాం ఏంటి ప్రశ్న వేయండి దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు ఎవడు మరడు చూడండి మనుషుల పక్షంగా మనుషులు ఉంటారు మనుషుల బలం ఎంత మనుషుల శక్తి సామర్థ్యాలు ఎంత నాసిక జీవవాయువు కలిగిన వాళ్ళు ఏ చిన్న సమస్య వచ్చిందో అంతే శవమైపోతారు ఈ విశ్వమంతటి నిర్మాణకుడు దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రతిదాన్ని ఇంకొకటి జయించగలిగిద్దిద్ది ఇప్పుడు ఉదాహరణకి జంతువులన్నింటిలోనికి పెద్ద సైజ్ ఏది ఏనుగు అనుకోండి ఇక ఏనుగుని ఏది జయించలేదా ఏనుగుని సింహం భయపెట్టిద్ది సింహాన్ని భయపెట్టే మరికొన్ని ఉంటాయి వాటిని భయపెట్టే మరికొన్ని ఉంటాయి అట్లాగే మనుషుల్లో కూడా మనుషుల్ని భయపెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు వాళ్ళని భయపెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు అట్లాగే ప్రతి దానికి జయించేది ఇంకొకటి ఉంటుంది సింపుల్గా చెప్పాలంటే తాడిని తన్నేవాడు ఉంటే తల తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు కానీ ఎంతటి వాడున్నా ఎవ్వరూ జయించలేని ఒకే ఒక వ్యక్తి దేవుడు గట్టిగా ఆయన ఎవరు జయించలేరు ఆయన ఎవరు జయించలేరు అదేంది యాకోబు జయించాడుగా దేవునితో పోరాడి జయించి కనుక నీకు ఇస్రాయిల్ అని పేరు పెట్టాడుగా అంటారేమో ఏందని జయించింది అది కన్నీటి ప్రార్థనతో భక్తితో పెనవేసుకొని ఆ ప్రేమతో గెలిచాడు ఢీకోట్టమని నిజంగా దేవుణ్ణి డీకోట్టము పోరాడాడు తెల్లవారుజులు దేవునితో పెనుగులాడి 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 ఆపడాన్ని చూశాడు ముచ్చటపడి చూశాడు అసలు యాకోబు పట్టుత్వం దాని వెనక ఒక ఆత్మీయ అర్థం ఉందిలే మనకు పాఠం కోసం దేవుడు ఒక ఆలోచనలో ఉంటే యాకోబు ఆపోజిట్ ఆలోచనతో దేవుణ్నే బలవంత పెట్టి లోబర్చుకోవాలని చూశాడు కొంత కొన్నిసార్లు మనం మన చిత్తం నెరవేర్చుకోవటానికి దేవుణ్ణి లొంగదీయటానికి ట్రై చేసిన దానికి గుర్తు యాకోబు ఫైటింగ్ చూసి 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 అతనిని ఎంతకీ గెలవకుండుట చూసి తోడ గూటి మీద ఒక్కటే ఒక దెబ్బ కొట్టాడు అంతే గూడు వసిలింది యాగోబు అప్పటికి రొమ్ముకు రొమ్ము అనిచ్చిన యాగోబి ఇప్పుడు కాళ్ళు పట్టుకున్నాడు లొంగ్యాడు అప్పుడు ఆశీర్వదించి వెళ్ళాడు కన్నీటితో దేవుణ్ణి ఆకర్షించాడు భక్తితో పట్టుకున్నాడు సాధించుకున్నాడు అంతేగాని విడిగా దేవుని శక్తిని ఎదిరించి దేవునికి ఆపోజిట్లో నిలిచి ఎవడైనా మనుగడ సాగిస్తాడా ఎందుకు సృష్టి మొత్తం ఆయన చేతి పని మనమంతా ఆయన సృష్టి ఆయనేమో మన అందరి కర్త సైతానుగాడు సైతం ఆయన సృష్టి దయ్యాలు సైతం ఆయన సృష్టి కొంతమంది అమ్మో చాలా శక్తివంతమైన చేతబడి ప్రయోగం అంట చాలా శక్తివంతమైన మాంత్రిక విద్య అంట చాలా ఎంత చాలా దేవుడి కంటే చాలానా అసలు ఆయన ఎక్కడ ఏ చేతబడి ఏ చిల్లంగి ఏ బనామతి ఏ సైతాను ఏ దయ్యం ఏ దురాత్మ ఏ ప్రేత ఆత్మ ఏ ఆత్మ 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 మొత్తం అయిపోద్ది కైమ ఖైమా కీమా కీమా సర్వశక్తుడ సార్వభౌముడు అయినా విశ్వనిర్మాణకుడు ఆయన విశ్వ న్యాయాధిపతి ఆయన మాట కూడా చెప్ప కనుసన్నజాలు జస్ట్ ఆయన కోపం వస్తేనే పర్వతాలు కదిలిపి గడగడగడగడలాడితే అంట ఆయన కోపపడి గద్దించగానే లేదు ప్రభు కోపిస్తే ఆ కోపానికి పర్వతాలు కదులుతాయండి గడగడ గడగడ అంత శక్తిగల వాడు నీకు తోడై ఉన్నాడు అలాంటి వాడు నీ పక్షమున చేయడ్డబెట్టి నిలబడ్డాడు రాడా ఎవడొస్తాడు అని ఇంకెక్కడా ఆయన బలం తెలుసుకోవాలి ఆయన ఎంత శక్తి కలవాడో ఎంత పరాక్రమవంతుడో ఎంత పౌరుషం కలిగినవాడో అసలు ఆయన స్థాయి ఏందో నీకు తెలిస్తే ఇదే మాట అంటావు ఆయన నా పక్షం నుంటే అసలు నాకు విరోధి ఎవడు ఉంటాడా వాడు నాకు విరోధంగా పడగెత్తినోడు ఉంటాడా నామ రూపంలో లేకుండా నశిస్తాడు ఎందుకు సృష్టికర్త నాకు తోడై ఉంది ఎవరు నీకు తోడై ఉంది ఎవరు మరి ఏది ఏం చేస్తారు నిన్ను మనుషులు భయపెడుతున్నారు ఎంతవరకు ఉంటారు వాళ్ళు ఒక్క చూపు చూస్తే చాలు ఇక మళ్ళీ వాడికి నీ మీద తగా తీసుకోవడానికి ఇంక వాడు ఉండను కూడా కనపడ్డు కూడా కనపడ్డు ఆయన చూస్తే ఎంతసేపు నా దేవుడు బలవంతుడు అనే సంగతి నీవు తెలుసుకొని ఉండాలి బలవంతుడు అయి ఉండి కూడా ఎందుకు మౌనం దాలుస్తున్నాడు అంటే కారణం ఉంది బలవంతుడు అయి కూడా మౌనం వహిస్తున్నాడు అంటే కారణం ఉందే అందుకే అట్లా మౌనంగా ఉన్నాడు నవ్వుకోవాలని నిన్న ఎవరైనా కలి కలిస్తే నిన్నెవరన్నా ఇబ్బంది పెడితే లోపల నవ్వుకోవాలా తేడా పడతావురా నువ్వు అని ఎందుకు నవ్వెందుకు తెలుసా నేను ఊరుకున్నా నా పక్షాన ఉన్నాడు ఊరుకోడు నీ జాయింట్లు కూర్చాలని ఓపెన్ చేస్తాడు అని అప్పుడు రావాలి చిరు అనుకో అనుకో అనుకుంటావు అనుకో వినేవాడు వింటున్నాడు నీ పెళ్ళగిద్దని ఆయన నీ పక్షమున ఉన్నాడు ప్రభు నీ పక్షంగా ఉన్నాడు ఇక నీకు విరోధి ఎవడు నీ ముందు నిలవగలిగేది ఎవరు యాభై మూరుల ఎత్తైన ఉరికొయ్య చేసి దాని మీద వేలాడదీయాలనుకున్నాడు మూర్తికాయని హామాన్ కథ తిరగబడింది వాడి చేతనే మొద్దకాయని ఊరేగింపజేసి మొద్దకాయ తన దాసుని నాశనం చేయాలని వాడు కుట్రపన్ని ఉరికొయ్యి చేపిస్తే దాని మీద వాడే వేలాడేటట్టు చేశాడు తిప్పేస్తాడు అంతే అయిద్ది నీకు తగిలించాలని చూస్తే అది వాళ్ళ మెడకే తగిలిస్తాడు చప్పట్లు కొట్టు దేవుని మయం పాడు చేయాలని చూస్తే వాడికే తగిలిద్ది అది అట్లా ఎన్నో సంగతులు ఉన్నాయి లేఖనాల్లో ఆయన నీ ఉన్నాడు అది గుర్తించు ఎప్పుడయ్యాడు నీ పక్షమున నువ్వు ఆయన పక్షం ఎప్పుడు వహించావో అప్పుడే అయ్యాడు నీ పక్షమున దేవునికి మహిమ గాక ఆయన మన పక్షం మందు ఉండగా మనకు రెండో ప్రశ్నకు సమాధానం ఆయన బలవంతుడు ఆయన ఎదిరించి నిలవగలిగేవాడు ఎవడున్నాడు కొంతమంది మనుషుల్ని తమ పక్షంగా పెట్టుకుంటారు ప్రత్యర్థులు రాగానే వీళ్ళు జంపు కొంతమంది డబ్బుని పెట్టుకుంటారు తమ పక్షంగా అది అక్కడకు రాదు కొంతమంది కులస్తులను పెట్టుకుంటారు మా క్యాస్ట్ వాళ్ళందరూ వస్తారని మా పక్షమున మా క్యాస్ట్ వాళ్ళని పరిస్థితులు తారుమరైతే క్యాస్ట్ కూడా ఊస్ట్ అయిపోతాయి ఎవడు కనపడ్డావు మాటలు మాత్రం తీయగా చెబుతారు బాగా నమ్మకంగా చెప్తారు అందుకే ఆపత్కాలంలో ఎవడు నమ్ముకున్నదైన సహాయకుడు కాదు ఒక దేవుడే దేన్ని ఆధారం చేసుకున్నా నువ్వు దెబ్బతింటావు ఒక రాజు తెలివైన రాజు అంట మనుషులు ఎవరిని నమ్మకుండా ఒక చింపాంజీని ట్రైనింగ్ ఇచ్చి కాపలా పెట్టుకున్నాడంట చింపాంజీకి ఎందుకంటే మనుషులు నమ్మకంగా పక్కనుండి ప్రత్యర్థులతో కలిసి ఎక్కడ విషం పెట్టి చంపుతారో ఎక్కడ దాడి చేసి చంపుతారో మనుషుల్ని మనుషులు ఆకర్షిస్తారు చింపాంజీ జంతువుగా దాన్ని గార్డ్గా పెట్టుకుంటే ఏం కాదని దానికి అన్ని ట్రైనింగ్ ఇప్పించి దానికి ఒక బలమైన ఖడ్గం చేతికిచ్చి దాని పని ఒక్కటే ఇక రాజుని ఎవ్వడన్నా సమీపిస్తే అవుట్ వాడి రాజు మీద ఏ గోడ వాళ్ళటానికి వెళ్ళేదు అంత ట్రైనింగ్ ఇచ్చారు దానికి ఎక్కడ పోయినా వెంట వెళ్తూ ఉంటుంది చింపాంజీ జంతువు దానికి ఇంకా ఏ ప్రలోభాలు ఇచ్చిందో ఒప్పుకోదు ఏది దాన్ని ఇది చేసి దాన్ని ఆకర్షించాలంటే ఒప్పుకోదు రాజును వదిలిపెట్టి రాదు అద్భుతంగా ఉండలా ఐడియా ఓ రోజు వేటకి వెళ్ళాడు అలిసిపోయి గుడారంలో పండుకున్నాడు వాకిట్లో కాపలా కాస్తాను చింపాంచి అటు ఇటు తిరుగుతా ఒక ఈగ ఒక ఈగ వెళ్ళి రాజుగారి ముక్కు మీద వాలింది ఎక్కడ వాలింది ముక్కు మీద వాలింది ఈగను కూడా వాళ్ళని ఇదిగా చూసింది మా రాజుగారి మీద వాళ్తావాను అని దగ్గర పోయి గమనించింది తోలింది మళ్ళా వచ్చి వాళ్తుంది మళ్ళీ తోలింది మళ్ళా వచ్చి వాళ్తుంది అది మళ్ళీ తోలింది మళ్ళీ వచ్చి వాళ్తా ఉంది ఇక ఐదారు సార్లు చేసింది విసుగు పుట్టింది దానికి ఇక వరలో నుంచి కత్తి తీసింది దేనికి ఏకని చంపటానికి కత్తితో కూడా ఒక నాలుగైదు సార్లు విసిరింది అయినా పోటలో ఇంకా కళ్ళెర్ర చేసింది ఇక లాభం లేదు నేను చంపేస్తాను ఎన్నిసార్లు తోలినా వెళ్ళట్లేదు ఇక నేను అని ఇక ఫిక్స్ అయిపోయింది అప్పుడు పోయి అది మెడ మీద వాలింది ఎవరికి రాజుకి ఇక కత్తి తీసిందిగా ఒక్కటే పెట్టే వేసేసింది ఈగ మీద ఈగ ఎగిరిపోయింది ఇంకొకటి కూడా ఎగిరిపోయింది ఏంటిది అది కొన్నిసార్లు మనం మనం భద్రతాన్ని పెట్టుకున్న వాళ్ళే మనకి నిప్పు పెడతారనమాట ఎవరిని నమ్ముదాం మనకు మనకి మనకి మేలు అన్నవాళ్ళే పెట్టేస్తారు వాడు కానీ చింపాంజీని పెట్టుకొని పెందలాడు ఏ శత్రువు లేదు ఏం లేదు వాడే ఆ చింపాంజీ వీడిని పెందలాడి పంపించాడు ఇబ్బంది లేకుండా నిద్రలోంచి నిద్రలోనే ఒక్క వేటితో కాదు కాదు చింపాంజీలు మనుషులు ఎన్ని కాదు కాపుదల దేవుడు నీ పక్షం అని ఉండాలి అప్పుడు ఏదొచ్చింది ఇక ఆయన ఇప్పుడు కత్తి తీసుకొని నిలబడతా నీ డబ్బులు ఇవ్వంటే ఇస్తావు నీ ఆస్తులు రాయమంటే రాస్తావు నీ బంగారం ఇవ్వమంటే ఇస్తావు అన్ని ఇస్తావు నీ ఇంట్లో ఉన్న సామాను మొత్తం అంటే ఇస్తావు అన్ని ఇస్తావు నీ బిడ్డని ఇస్తావా నీ బిడ్డని చంపేస్తాను వెళ్ళిపోతాను అంటే ఇస్తావా ఇస్తావా అవసరమైతే ఏమంటావు తెలుసా నన్ను చంపు నా బిడ్డను వదిలే ఎందుకంటే వాడు నా కళ్ళ ముందు నశించడం నాకు ఇష్టం లేదంట అంటే అంత మమకారం నీకు మరి పరలోకపు తండ్రికి కుమారుడు అది కూడా ఆనందింపజేసే కుమారుడు జనితైక కుమారుడు అద్వితీయ కుమారుడు అంత ప్రియమైన కుమారుని మన కోసం అలాగ సెలువు మీదకి అప్పగించాడే ఒక్క మాట పర్వలోకపోతే అంటూ స్ట్రైట్గా అడుగుతున్నాడు నేనేమన్నా తెలుసా ఇంకా నా ప్రేమ నీకు అర్థం కాలేదా అని అడుగుతున్నాడు నేను ఎంతో ప్రేమించే నా బిడ్డనే నీ కోసం దారపోసానే ఇంకా నా ప్రేమ నీకు అర్థం కాలేదా నా కుమారుడా నా కుమార్తె అంటున్నాడు ఆయన ఇంకెంతకాలం నువ్వు నా ప్రేమని సందేహిస్తావు ఇంకెంతకాలం నా మంచితనమును నీవు సందేహిస్తావు నా బిడ్డనే నీ కోసం ఇచ్చినవాడిని నీకు ఇంక సమస్తం ఎందుకు ఇవ్వననుకుంటున్నావు నువ్వు ఇవ్వనా అన్నిటికంటే విలువైంది నా బిడ్డ కదా ఆ బిడ్డనే నీకు ఇచ్చాను కదా అంత గొప్ప బిడ్డనే నీ కోసం ఇచ్చినప్పుడు ఇక మిగిలిన చెత్త నాకు ఒక లెక్క నువ్వు అడుగుతున్నవన్నీ నాకు ఒక చెత్తతో సమానం నువ్వు మిగిలిన ఇక దేనికోసం నువ్వు మదన పడుతున్నావు ఆవేదన పడుతున్నావు ఆక్రాంతిస్తున్నావు ఇవన్నీ నాకు చిన్నపాటి చెత్తతో సమానం వాటి నువ్వు అడిగే వాటి అన్నిటికంటే విలువైన వాడు కదా నా కుమారుడు నా జనితైక కుమారుడు అద్వితీయ కుమారుడు అంత బిడ్డనే నీకు ఇచ్చినప్పుడు ఎందుకు ఇవ్వను మిగిలినాయి నువ్వెందుకు సందేహిస్తున్నావు దేవుడు రెండు మాటలు చెప్తున్నాడు నా ప్రేమ నీకనన్న గుర్తుపట్టు నువ్వు నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా కుమారుని నీకు ఇచ్చినట్టే ఆయనతో పాటు సమస్తము నీకు ఇస్తాను అన్యాయం ఉండదు అంటున్నాడు మనల్ మీద నేరం మోపటానికి కొన్నిసార్లు మనుషులు సిద్ధమవుతారు కొన్నిసార్లు దయ్యాలు సిద్ధమవుతాయి సింపుల్గా చెప్తాను వినండి మనుషుల కంట పడితే వాళ్ళు నేరం మోపుతారు కానీ మనుషుల కంట పడకపోయినా మన మీద నేరం మోపేవాడు కూడా ఉన్నాడు రాత్రింపగళ్ళు మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది ప్రకటన గ్రంథము ఎన్నో అధ్యాయం పన్నెండో అధ్యాయము తొమ్మిదవ వచనం కాగా కాగా మోసపుచ్చుచు గల ఆది సర్పమైన మహాఘట సర్ప పడద్రోయబడి అని చదువు కింద అంటాడు తర్వాత అది భూమి మీద పడద్రోయబడను దాని దూతలు దానితో కూడా పడద్రోయబడి మరియు ఒక గొప్ప స్వరం పరలోకం ముందు ఇలాగ చెప్పుట వింటిని రాత్రింబగుళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడి ఉన్నాడు నేరం ఎవరు అపవాది అవునా అక్కడ ఏముంది మీరు అడిగిన నాలుగో ప్రశ్న మూడో ప్రశ్న మూడైపోయిన నాలుగో దేవున్నాడు అక్కడ ఆ నేరం మోపువాడు ఎవడు కాదయా దానికి ముందు మాట ఉందిగా దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద ఏర్పరచుకుందే దేవుడు ఏర్పరచుకుందే దేవుడు ఇరుగకయే ఏర్పరిచాడా తలంపు నాకు పుట్టకు మునుపది నీకు తెలిసే ఉందన్నాడు నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయన అన్నాడు నేను కూర్చుండటం నీకు తెలుసు లేచుటం నీకు తెలుసు నా బ్రతుకంతా నీకు తెలుసు నువ్వు సైతాన్ గాడితో చెప్పాల్సిన మాట ఎవరే సైతాన్ నువ్వు అన్ఫిట్ అంటావా నువ్వు తేడా అంటావా నువ్వు అలా ఇలా అంటావా నువ్వు మంచోటివి కాదంటావా మంచిదానివి కాదంటావా వెధవన్నరవెధవా అరసోది ఫుల్ సోది అని ఉంది ఫుల్ సోది విధవాయ బాగా విను ఇప్పుడు నువ్వు కొత్తగా వచ్చి నాకు చెప్పటం కాదు నువ్వు చెడ్డదాన్నివి నువ్వు చెడ్డవాడివన్నీ నాకు ఎప్పుడో తెలుసు నేనేంటో ఆయనకి ఎప్పుడో తెలుసు ఎప్పుడు తెలుసా తెలుసా నేను ఆయనకి నన్ను ఎప్పుడు ఎరుగున్నాడో తెలుసా జగతికి పునాదులు వెయ్యబడక ముందే ఎరుగున్నాడు నన్ను ఆయన అన్నీ ఎరిగి ఆయన కోరుకొని నన్ను పిలుచుకుంటే నువ్వెవడెవరా తడవకొచ్చి నా మీద నేరం మోపుతావు నా మీద నేరం మోపుతావు ఏంటి ఏరపరుచుకున్నవాడు ప్రభు ఆయన ఆమోదించి సంతకం పెట్టాడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అబ్బాయి ఉన్నాడు ఈ అబ్బాయి అంటే మీలో కొంతమందికి ఇష్టం లేదు ఎందుకంటే అబ్బాయి తేడా అని మీకు డౌటు తెలుసు తేడా అని కానీ ఈ అబ్బాయి అసలు మందిర ప్రాంగణంలోకి అడుగు పెట్టడమే మీకు ఇష్టం లేదు అలాంటిది ఇతడు నాతో కూడా ఉండవచ్చు అని నేను ఆమోదించి ఒక సంతకం పెట్టా అది ఆయనకి ఇచ్చా తడో ఒకళ్ళు వచ్చి అడుగుతున్నారు అక్కడ ఉన్నావు ఏంది నువ్వు అసలు ఎట్లా ఉన్నావు అసలు నువ్వు ఫుల్ తేడా కదా నీ బ్రతుకు మాకు తెలియదు నువ్వు ఆడున్నా ఏంది అంటే ఇదిగో చూడండి మరి మీరు చెప్పింది నిజమే నేను తేడానే మరి ఆయనకు కూడా తెలుసు నేను తేడాని మరి ఏమో ఆయనకు అట్లా ఇష్టమైపోయింది ఆయనకు నా మీద ప్రేమ వచ్చింది నువ్వు నాతో కూడా ఉండమని ఆయనే సంతకం పెట్టి మరి నన్ను నేరపరచుకున్నాడు మరి ఇక నేను చేసేది ఏముంది నేను ఎలాంటి వాడనో ఎరిగి ఉండి కూడా ఆయన నన్ను నేరపరుచుకున్నాడు ఇక మీరు ఎన్ని నేరాలు మోపినా నేను అక్కడి నుంచి పోయేదేం లేదు ఎందుకంటే నియమించిన వాడెవరు అది నేరం మోపితే ఆయన మోపాలా నెట్టేస్తే ఆయన నెట్టేయాలా దేవునికి మహిమ మహిమగలుగునుగాక ఇంకెవరు మోపిన చల్లదు ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి ఇతన్ని ఎట్లా ఏర్పరచుకున్నావు ఇతను తేడా కదా అంటే ఏర్పరచుకున్నా తేడా అయినా ఏర్పరచుకున్నా ఎట్లా ఏర్పరచుకుంటావు అట్లా ఎట్లా ఏర్పరచుకుంటావు విరోధంగా ఎట్లా ఏర్పరచుకుంటావు అంటే ధర్మ విరోధంగా కాదురా నా ప్రియకుమారుని రక్తములో నా కృపను బట్టి నువ్వు నువ్వెవడెవరు అడగటానికి అసలు నీకే సంబంధంరా ఏర్పరచుకున్నవాడు ప్రభు ఇక నేరం మోపేవాడెవడు వాడు ఎక్కడుంది ఖాళీ గద్దించాలా సైతానప్ప నేను బలహీనుడన నీకు నా ప్రభువుకు తెలుసు బలహీనుడు నా ప్రభువుకు తెలుసు తెలిసే ఆయన ప్రేమ చేత కృపచేత తన ప్రియ కుమారునిలో నన్ను ఏర్పరుచుకున్నాడు నేను అని తెలుసు తెలిసే నాకు తాళపు చేతులు ఇచ్చాడు తాళపు చేతులు ఇచ్చాడు నా చేతికి ఇచ్చాడని కృతజ్ఞతతో నేను మార్పు చెందుతున్నాను కంప్లీట్గా నేను మార్పు చెందుతాను నా ప్రభు కొరకు సాక్షిగా నిలుస్తాను నువ్వెవడు నన్ను పదే పదే వచ్చి ఆక్షేపిస్తావు ఆయన అంగీకరించడంటావు ఆయన ఒప్పుకోవడంటావు ఆయన నిన్ను అసహించుకుంటాడంటావు అసహించుకోవటం ఒప్పుకోపోవటం కాదురా ఏర్పరచుకున్నాడు నన్ను ఏర్పరచుకున్నవాడు ప్రభు నీ మీద నేరం మోపేవాడు ఎవడు ఎందుకు ఇస్తావు అవకాశం ఇవ్వద్దు నా దగ్గర కూడా వచ్చి సైతం అప్పుడప్పుడు చెబుతుంటాడు ఎట్నుంచి వచ్చాడు అంటారు వెటకారపళ్ళు వాడు మన తలంపుల్ని ప్రభావితం చేస్తుంటాడు ఆలోచనలు గుట్టిస్తుంటాడు చిన్న చిన్నవి ఏవైనా లోటుపాట్లు కనపడితే వాటిని భూతద్దంలో చూపించి అస్సలు అంగీకరించాడు అస్సలు ఒప్పుకోటి దేవుడు ఎందుకంటే నువ్వు చాలా తేడా నువ్వు చాలా చెడ్డ వ్యక్తి వైద్యుడు అంటాడు అప్పుడు నేను చెప్తాను నీకు ఇప్పుడు తెలిసింది ఆయనకి ఎప్పుడో తెలుసు ఆయన ప్రేమ చేత క్రీస్తులో నన్ను ఏర్పరచుకున్నాడు నేను ఉండని కాదే నేను యోగ్యుండని కాదే నేను నీతిమంతుండని కాదే నేను పనికి తెలుసు తెలుసు కూడా ప్రేమ చేత నేనంటే ఆయనకిష్టం ప్రేమ చేత తన ప్రియకుమారుని రక్తము చేత నన్ను కడిగి నన్ను చేర్చుకున్నాడు ఆయన నేను నీతిమంతుడను కాను కానీ ఆయన నీతిమంతుడు అని సంతకం పెట్టాడు నేను నీతి మంత్రాలని కాదు కానీ తన కుమారుని రక్తమును నా మీదకి ప్రోక్షించి నీతి అని సంతకం పెట్టేశాడు దేవుడు సంతకం పెడుతు ఎవరు దేవునికి గాక నీ భవిష్యత్తులో నువ్వు అడుగు వాటి కంటే ఊహించవాటి కంటే ఉత్తమమైన వాటిని దేవుడు నీ భౌతిక మరియు ఆత్మీయ జీవితంలో జరిగించినప్పుడు నువ్వు విభ్రాంతి నొంది దేవుని మయంపరుస్తావు గట్టిగా గట్టిగా స్వతంత్రించుకో విశ్వాసముతో నామములో నమ్ముతున్నాను ఏ సయా నమ్ముతున్నాను స్వతంత్రించుకుంటున్నాను నేను అడుగు వాటికంటే ఊహించి వాటికంటే ఉత్తమమైనవి దాచిపెట్టి నన్ను ప్రేమిస్తున్నావు అన్యాయం ఉండదు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అన్యాయం ఉండదు అన్యాయం లేదు నీ దగ్గర నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నువ్వు దాచిపెట్టావు నాకు నేను ఊహించనివి నేను అడుగు వాటికంటే ఉత్తమమైనవి భద్రం చేశావు నా కోసం నేను స్వతంత్రించుకుంటాను తండ్రి నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు అంటూ ప్రార్థన చేద్దాం చాలా చాలా వందనాలు నీ ప్రేమను సందేహించాను నమ్ముకొని లేకపోయాను ప్రభు మందించయ్యా ఇంకా ఏమందును ప్రభు ఇంకా ఏమందును ప్రభు పర రెండు విషయాలలో నా ఊహకు మించిన ఉన్నత కార్యాలు నా కొరకు జరిగించావు గతంలో ఇక జరిగించడానికి ముందు సిద్ధం చేశాం ఇక నేమందును ప్రభు ఏ పాటి వాడను ప్రభు ఏ పాటి దానను ప్రభు నన్ను ఇంత ప్రేమించి నా కొరకు ఇన్ని కార్యములు జరిగించటకు నేను ఎంతటి వాడను ప్రభు ఎంతటి దానను నీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను నీ సన్నిధిని సాగిలపడుచున్నాను ప్రభు నీకు స్తోత్రము నీ మాటలే నాకు ఆయువు ప్రభు నీ మాటలే నాకు ప్రాణం ప్రభు నీ మాటలే నన్ను బ్రతికిస్తున్నాయి ప్రభు నా బాధలలో వేదనలు అవే నాకు నెమ్మది కలిగిస్తున్నాయి ప్రభు నమ్ముతా ప్రభు నమ్ముతా తుదిశ్వాస విడిచేంత వరకు మీ పట్ల నిరీక్షణ నిలుపుతా నమ్ముతా ప్రభు నమ్ముతా విశ్వాసముతో నీ వైపే ఆశగా ఎదురు చూస్తా ప్రభు నాకు నా నిరీక్షణ ఆధారమా నా నిరీక్షణ ఆధారమా నీవైపే నీ వైపే చూస్తా కృతజ్ఞతలు జల్లిస్తాడు సున్నామంలోనే నిన్ను మయం తండ్రి మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన ఏసయ శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసము సమాధానము సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక నీ సదాతోడే నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతం మనల్ని నడిపించు వ్యాఖా